Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన ఛానల్లో మడత కాజా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల మైదా పిండిని జల్లించుకొని తీసుకోండి. దాంట్లో చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా, ఒక పావు నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఆ పిండి ముద్దలో లైట్గా ఆయిల్ వేసుకొని మరో 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పిండిని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని 2 కప్పుల వాటర్, 2 కప్పుల షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో అరచెక్క నిమ్మరసం పిండి పక్కన పెట్టుకోండి. మూత తీసి పిండి ముద్దను మరో నిమిషం పాటు కలుపుకొని చపాతీ పీటపై పెట్టుకొని రోల్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఈ సమానంగా కట్ చేసుకొని పక్కకు పెట్టండి. చక్కెర పాకం బాయిల్ అవుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. చక్కెర జిగురు పాకం రాగానే మనం పిండుకున్న నిమ్మరసం వేసుకొని ఒక నిమిషం పాటు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న చపాతీ ముద్దను తీసుకొని చపాతీలాగా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటినన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ తీసుకొని దానిపైన ఆయిల్ అప్లై చేసి పొడిపిండి చల్లుకుంటూ మళ్ళీ దానిపైన మరో చపాతీ పెట్టుకొని ఇలా ఈ ప్రాసెస్ని చపాతీలన్నీ అయిపోయే వరకు కంటిన్యూ చేయండి. పైన చపాతీ పైన కూడా ఆయిల్ అప్లై చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా గ్యాప్స్ లేకుండా రోల్ చేసుకోండి. రోల్ చేసేటప్పుడు ఎండింగ్లో చపాతీ స్టిక్ అవ్వదు కనుక కొన్ని వాటర్ అప్లై చేసి రోల్ చేసుకోండి. ఇప్పుడు చాక్ సహాయంతో ఈక్వల్గా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు చపాతీ కర్ర సహాయంతో కట్ చేసుకున్న వాటిపైన లైట్గా ప్రెస్ చేయండి. నేనైతే ఇక్కడ కట్ చేసుకున్న వాటిలో సగం మడత కాజాలు, సగం బాదుషాను చేశాను. బాదుషా కోసం వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీని రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని నూనె చేయి తాకేంత వేడిగా ఉన్నప్పుడు మనం చేసి పెట్టుకున్న మడత కాజాలను వేసుకొని మంటను స్లిమ్ ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని గోరువెచ్చగా ఉన్న చక్కెర పాకంలో వేసుకొని అరగంట సేపు పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నా, షాప్లో కొనే వాటికన్నా చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. నెక్స్ట్ స్వీట్ రెసిపీ చేయమంటారా, హాట్ రెసిపీ చేయమంటారా? కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.